గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎరుకొక్కటుండెనేని ఎరుకే ఈ విశ్వరూపం ఏర్పడదాల్చున్. ఎరుకొక్కటి లేకుండినా ఎరుకైన ప్రపంచం ఉన్నది ఎవరెరిగేరికను, లేదననైనా ఎవరుండేరికను అన్నారు. అంటే ఎరుక అనేటువంటిది ఎన్ని ఎరుకలు ఉన్నాయి అని ఈ కందార్థం ద్వారా మనకు తెలుస్తుంది. ఎరుక అనేటువంటిది ఒక్క స్వరూపంగానే గురువుగారు చెప్పారు మనకి. అటు ఎరుక ఎట్టి స్వరూపంగా ఉన్నదని అంటే ఎరుక ఒక్కటి అన్నారు. ఆ ఒక్కటి అనేటువంటి వస్తువు ఎలా ఉన్నది? నిజ గురు దగ్గరకు వచ్చినటువంటి శిష్యుడు తన యొక్క స్వరూప జ్ఞానం ఎప్పుడైతే అతనికి కలుగుతుందో, భ్రమకి కారణమైనటువంటి అజ్ఞానం ద్వారా ఏర్పడేటువంటి ఈ మరుపు రూప ప్రపంచంలో నేను నేను అనేటువంటి భ్రాంతి రూప సంస్కారాలు ఏర్పరచుకునేటువంటి అజ్ఞానం పోయి తన గురువు చేత నేర్చుకున్నటువంటి విద్య గురు బోధ ద్వారా తానే ప్రజ్ఞాన స్వరూపంగా వెలుగుతాడు. అట్టి ప్రజ్ఞాన స్వరూపం వెలిగిన తర్వాత కూడా అక్కడ కూడా దోషం ఉన్నదని గుర్తింపజేసిందే శివరామ దీక్షితీయ ప్రబోధ. ఏమున్నది అక్కడ దోషం అంటే, ఏదైతే సర్వానికి సృష్టికి మూలంగా ఉన్నదో ఆ వస్తువు నేనన్న వస్తువు, ఆ నేనన్న వస్తువే అజ్ఞానం వల్ల విచారణ చేపట్టింది. గురువు దగ్గర తిరిగి తన యొక్క స్వప్రకాశ అధిష్టాన స్వరూపమైనటువంటి విజ్ఞానాన్ని గురు బోధ ద్వారా పొందింది. బోధాస్థితి పురుష లక్షణంగా తానే ఎరుక స్వరూపమై నిలిచింది. కానీ అక్కడ కూడా ఎరుక యందు దోషం ఉన్నది అని శివరామ దీక్షిత సిద్ధాంతం గుర్తించింది. ఆ సిద్ధాంతం ఏమి గుర్తించిందంటే, ఆ ఎరుకైనటువంటి వస్తువు అక్కడ బీజం మిగిలే ఉన్నది, ఆ ఎరుక ఒక్కటి ఉంటే అన్నీ ఉన్నాయి, అది లేనటువంటిది చోటు ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేశమైనా కనిపించినటువంటి చోటు ఆ గురు సూచన ద్వారా ఎరిగి ధ్వని ముఖ తన్మాత్రలు ఉన్నదాన్ని ఎరుకగా గని దీన్ని ఎప్పుడూ కూడా ఇది లేనిదిగా గుర్తెరిగి ఉన్నదాంట్లో దీనికి మూలము స్థానము లేదనేటువంటి మహా గొప్పదైనటువంటి ఈ విచారణ మనం గురుముఖతగా చేసి గురుబోధయందు ఎప్పుడూ కూడా శ్రద్ధ, దాని సంబంధమైనటువంటి సేవా పద్ధతిగా గురువు ఎంట గురువు ఎంట ఉంటూ ఈ విద్య యొక్క ఆశాంతము ఈ విద్యకు అధికారిగా, పూర్ణాధికారిగా, బోధస్థితి పురుషుడికి అధికారిగా అయ్యే వరకు కూడా ఈ విద్యని చక్కగా గురువు యొక్క ఆజ్ఞను మేరకుండా గురు కనుసన్నలకు లోబడి ఈ విద్యకి అందరూ అధికారులు అవ్వాలి అని ప్రార్థిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.